అందరికీ నమస్తే అండి. ఇటీవల జరిగిన ఎన్నికల ఫలితాల్లో జనసేన పార్టీ ఎటువంటి రికార్డు సృష్టించిందో మనందరికీ తెలుసు. ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు గెలుచుకొని హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అజేయంగా ఉంది ఆ పార్టీ. సో ఆ ఊపులో వాళ్ళు ఎన్ని పోటీ చేసినా గెలిచినట్టే లెక్క. చూడండి, క్రికెట్లో ఎవరైనా బ్యాట్స్మెన్ నాట్అవుట్గా నిలిచాడు అనుకోండి, ఆయన ఒక రన్ను కొట్టి నాట్అవుట్గా నిలిచినా అతని యావరేజ్ బాగా పెరుగుద్ది. అలాగే ఇక్కడ జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి గెలిచారు కాబట్టి వాళ్ళ ఊపులో యాభై పోటీ చేసినా యాభై గెలిచేస్తారేమో. స్ట్రైక్ రేట్ అయితే హండ్రెడ్గానే చూడాలి. సో ఇది రికార్డు. ఇప్పుడు మరో రికార్డు ఏంటంటే జనసేన పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే, మనకి రాష్ట్రంలో హయ్యెస్ట్ మెజారిటీ ఎవరికి వచ్చింది? పల్లా శ్రీనివాసరావు గారికి తొంభై ఐదు వేల ఓట్లకు పైగా మెజారిటీతో గెలిచాడు. మెజారిటీల పరంగా ఆయన హయ్యెస్ట్. ఆయన తర్వాత భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు సెకండ్ హైయెస్ట్. ఆ తర్వాత నారా లోకేష్ గారు కదా, ఆయన కూడా తొంభై వేలకు పైగా మెజారిటీ వచ్చింది. కానీ జనసేన పార్టీ ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ గారు ఒక రికార్డు. అదేంటంటే ఓటింగ్ శాతం పరంగా చూసుకుంటే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే వంశీకృష్ణ యాదవ్ గారే హైయెస్ట్ మన రాష్ట్రంలో. ఆయన డెబ్భై పాయింట్ రెండు నాలుగు ఓట్లు ఆయనకు పోలయ్యాయి. అంటే ఆ నియోజకవర్గంలో వంద ఓట్లు పోలైతే వందలో డెబ్భై ఓట్లు వంశీకృష్ణ యాదవ్కే పోలయ్యాయి. విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి వాసుపల్లి గణేష్ గారి మీద ఆయన పోటీ చేశారు. డెబ్భై పాయింట్ ఏడు నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. అంటే ఎంత అఖండ విజయం చూసుకోండి ఓట్ల శాతం. అంటే అక్కడ పోలైన ఓట్లు, ఇప్పుడు మెజారిటీలు ఎక్కువ వచ్చాయంటే అక్కడ పోలింగ్ అయిన ఓట్లు ఎక్కువ ఉండొచ్చు కాబట్టి మెజారిటీలు, కానీ ఓటింగ్ శాతం అనేది ఇంపార్టెంట్. ఆ ఓటింగ్ శాతాన్ని చూసుకుంటే హయ్యెస్ట్ ఓటింగ్ శాతం ఫస్ట్ ప్లేసు జనసేన అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ గారు, సెకండ్ హైయెస్ట్ నిమ్మల రామానాయుడు గారు, పాలకొల్లు ఎమ్మెల్యే. ఆయనకు మెజారిటీ పరంగా మెజారిటీ అంత డెబ్బై వేలకు అరవైలో డెబ్బైలో వచ్చాయిలే, మెజారిటీ ఎంత అనేది చూడలేదు. కానీ నిమ్మల రామానాయుడు గారి ఓటింగ్ శాతం అరవై తొమ్మిది పాయింట్ మూడు సున్నా శాతం, అరవై తొమ్మిది పాయింట్ మూడు సున్నా అంటే మెజారిటీ పరంగా ఈయన సెకండ్ ప్లేస్లో ఉన్నారు. అక్కడ ఆ నియోజకవర్గంలో పోలైన మొత్తం ఓట్లలో ఆయన ఆయనకు వచ్చిన ఓట్లు అరవై తొమ్మిది పాయింట్ మూడు సున్నా. అలాగే ఆ తర్వాత నెల్లూరు సిటీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారు, ప్రస్తుత మంత్రి నారాయణ గారు అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం ఓట్లు ఆయనకు పోలయ్యాయి. ఆ నియోజకవర్గంలో పోలైన మొత్తం ఓట్లలో ఆయనకు దాదాపుగా అరవై తొమ్మిది, అంటే ప్రతి వంద ఓట్లలో కూడా ఆయనకు అరవై తొమ్మిది ఓట్లు వచ్చినట్లు లెక్క. అరవై తొమ్మిది దాదాపుగా అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది అంటే అరవై తొమ్మిది శాతం వేసుకోవచ్చు. ఆ తర్వాత గాజువాక పల్లా శ్రీనివాసరావు గారు అరవై ఏడు పాయింట్ మూడు సున్నా శాతం ఓట్లు వచ్చాయి.
సో వీళ్ళ నలుగురు మెజారిటీ పరంగా హైయెస్ట్ పురుష ఎమ్మెల్యేలు. ఇక మహిళా ఎమ్మెల్యేల్లో విజయనగరం అభ్యర్థి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారికి అరవై నాలుగు పాయింట్ రెండు ఒక శాతం ఓట్లు. అలాగే గుంటూరు పశ్చిమ అభ్యర్థి గల్లా మాధవ్ గారికి అరవై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది శాతం ఓట్లు. అలాగే కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి అరవై పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఓట్లు. అలాగే పలాస గౌతు శిరీష గారికి అరవై పాయింట్ నాలుగు నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. మహిళల్లో వీళ్ళ నలుగురికి టాప్ అన్నమాట. అంటే డెబ్బై శాతం ఓట్లు వచ్చాయంటే చూడండి వంశీకృష్ణ యాదవ్ గారికి మామూలు విషయం కాదు. ఇక గెలుపొందిన గెలుపు లెక్కల్లో చూసుకుంటే మడకశిర అభ్యర్థి ఎంఎస్ రాజు గారు చాలా తక్కువ తేడాతో గెలిచారు. Just zero point one nine percent ఓట్ల తేడాతోనే ఆయన గెలిచారు. అలాగే గిద్దలూరు ఎమ్మెల్యే మొత్తము ముత్తముల అశోక్ రెడ్డి గారు జీరో పాయింట్ ఫోర్ సెవెన్ ఓట్లు తేడాతో మాత్రమే గెలిచారు. ఓవరాల్గా ఈ ఎన్నికల్లో పార్టీలకు వచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా శాతం ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం ఓట్లు వచ్చాయి. జనసేన పార్టీకి ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఓట్లు వచ్చాయి. బీజేపీకి రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓట్లు, కాంగ్రెస్కు ఒకటి పాయింట్ ఏడు రెండు శాతం ఓట్లు, నోటాకు ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది శాతం ఓట్లు, ఇక ఇతరులకు కొన్ని వచ్చాయి. మామూలు అసలు వామపక్షాలు అయితే ఉనికి కోల్పోయాయండి. వా సిపిఎంకేమో zero point one three percent, సిపిఐకి zero point zero four percent ఓట్లు వచ్చాయి. అంటే వామపక్షాలు ఉనికి కోల్పోయినట్టే దాదాపుగా. అలాగే నూట డెబ్బై ఐదు మంది మొత్తం ఎమ్మెల్యేల్లో కూడా ఇరవై రెండు మంది మహిళలు ఉన్నారు. మహిళా విజేతలందరికీ కూడా నలభై శాతానికి పైగా ఓట్లు వచ్చాయి. అలాగే టెక్కల్లో నోటాకు అత్యధికంగా వచ్చింది. టెక్కల్లో మూడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఓట్లు నోటాకి వచ్చాయి. అలాగే సాలూరు, రంపచోడవరంలో కూడా నోటాకి మోర్ దాన్ త్రీ పర్సెంట్ ఓట్లు వచ్చాయన్నమాట. ఇలా ఈ ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఏడీఆర్ వాళ్ళు రకరకాల రిపోర్ట్లు ఇచ్చారు. ఆ రిపోర్టుల్లో ఒక ఆసక్తికర కోణం అయితే మాత్రం జనసేన పార్టీకి హైయెస్ట్ శాతం ఓట్ల శాతం రావడం. Thank you.